గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. అయితే ఆదివారం సాయంత్రం నుంచి అయితే పలు జిల్లాల్లో అయితే వర్షం కురిసింది. సో రానున్న రోజుల్లో తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో మనతో చెప్పడానికి అయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి, ఎట్లా ఉంది? హెవీగా అయితే Temparetures నమోదవుతున్నాయి. సో ఇంకా ఈ Temparetures కొనసాగే అవకాశం ఉందా? వర్షాలు కూడా కురుస్తున్నాయి.
ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే ఒక ఉపరితల ఆవర్తనం ఒకటి బే ఆఫ్ బెంగాల్ ఆ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. అది రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ దాని ఆనుకుని ఉన్నటువంటి జిల్లాల్లో, అట్లాగే ఈ రోజు నుంచి కూడా అక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం, అట్లాగే రానున్న 2 రోజుల వరకు కూడా 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు కూడా ఎల్లో వార్నింగ్ జారీ చేయటం జరిగింది. అయితే ఈరోజు కొన్ని చోట్ల ఈ Heat wave conditions ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పశ్చిమ జిల్లాలైనటువంటి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల్లో ఇంకా కూడా మనకు వడగాల్పులు అనేవి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రాంతాల్లో ఉత్తర జిల్లాల్లో కూడా 1-2 చోట్ల ఉష్ణోగ్రతలు 45 డిగ్రీల సెల్సియస్ పైన కూడా నమోదయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రేపటి నుంచి ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం, అలాగే గాలి తీవ్రత 40 నుంచి 50 కిలోమీటర్లు ప్రతి గంటకు కూడా 7వ తారీఖున 8వ తారీఖున కూడా ఉండే అవకాశాలు ఉన్నందున సాయంత్రం పూట 12 అంటే 5:30 గంటల తర్వాత నుంచి కూడా దీని యొక్క ప్రభావం కనపడి కొన్ని జిల్లాల్లో ఈశాన్య, తూర్పు జిల్లాలు, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి వరంగల్, హన్మకొండ, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, అట్లాగే ఈ చూసుకున్నట్లయితే ఖమ్మం, భద్రాద్రి, నల్లగొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలు వీటన్నిటిలో కూడా భారీ వర్ష సూచనలు జారీ చేయటం జరిగింది. అక్కడ thunderstorm warnings 40 to 50 kilometres per hour గాలి వీచే అవకాశాలు ఉన్నందున ఆరెంజ్ వార్నింగ్ కూడా ఆ ప్రాంతాల్లో జారీ చేయటం జరిగింది. మిగతా ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురిసే అవకాశాలు 7వ తారీఖున కనిపిస్తుంది.
సో ఈ వర్షాలు ఎప్పటి వరకు ఉంటాయి మనకి?
ఈ వర్షాలు ఇంకా 3-4 రోజుల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. రేపు ఎల్లుండ కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సో మనకి ఇంకా ఎండల తీవ్రత ఎన్ని రోజులు కొనసాగుతుంది? మే మొత్తం కొనసాగుతుందా? మనకు మన్సూన్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
ఇంకా మాన్సూన్స్ అవి చూసుకుంటే జూన్ ఫస్ట్ వీక్ తర్వాత వచ్చే అవకాశాలు మోడల్స్ ప్రకారం అది కనిపిస్తుంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా heat wave conditions June first week వరకు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి.
సో ఇప్పుడు హీట్ వేవ్కి సంబంధించి అంటే భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో అయితే భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతుంది. కారణం ఏంటనుకోండి?
ఇది ఎప్పుడు కూడా మనకు చూసుకున్నట్లయితే అది ఒక హీట్ ఐలాండ్ లాగా ఆ ప్రాంతాల్లోని దక్షిణ ఆంధ్రప్రదేశ్ ఆ ప్రాంతం నుండి ఉత్తర తెలంగాణ ప్రాంతం వరకు కూడా ఈ Heat wave వడగాల్పులు, తీవ్ర వడగాల్పులు అనేవి ప్రతి సంవత్సరం వచ్చే అవకాశాలు ఉంటాయి. అదంతా కూడా హీట్ జోను. సో అట్లా చూసుకుంటే సెంట్రల్ ఇండియా వరకు కూడా హీట్ జోన్ అనేది ఎక్స్టెండ్ అయ్యి ఉంటుంది. సో ఆ ప్రాంతాల్లో ఎక్కువగా కూడా ఉత్తర జిల్లాలు నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఈ ఖమ్మం, భద్రాద్రి ఈ ప్రాంతం అంతటా కూడా ప్రతి సంవత్సరం 45 డిగ్రీస్ పైనే కూడా మే నెలలోని ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి. ఇట్లాగా మనకు ఎల్నినో కండిషన్స్ కానీ ఇట్లాగా అన్యూజువల్ Heat wave యాక్టివిటీ వచ్చినప్పుడు 47 డిగ్రీస్ పైనే కూడా ఉష్ణోగ్రతలు. అట్లాగే చూసుకుంటే భద్రాచలం, ఖమ్మం ప్రాంతంలో అత్యధిక ఉష్ణోగ్రత 48.4 డిగ్రీస్ సెల్సియస్ 2015లో కూడా నమోదవటం జరిగింది.
సో మనకి ఈ వర్షాలు కురవడం వల్ల Temparetures తగ్గే అవకాశం ఉందా? ఈ ఎన్ని రోజుల వరకు Temparetures తగ్గుతూ ఉంటాయి?
ఈ వర్షం పడినప్పుడు కూడా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా కూడా Heat wave నుంచి రిలీఫ్ అది రావాలి అంటే థండర్స్టార్మ్ యాక్టివిటీ అది ఉంటుంది. థండర్స్టార్మ్ యాక్టివిటీ అది వచ్చినప్పుడు ఈ లైటనింగ్ ఎఫెక్టు, గాలి ఒక్కొక్కప్పుడు 30 నుంచి 40, ఒక్కొక్కప్పుడు 40 to 50 kilometers per hour కూడా వీచే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి కండిషన్స్ వచ్చినప్పుడు Heat wave నుంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది.
సో ఈసారి ఎల్నినో వస్తుందని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు. సో ఈసారి వర్షపాతం అనేది సాధారణం కంటే తక్కువ ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రైతులకు ఎలాంటి అంటే ఆరుతడి పంటలు వేసుకోవడం బెటర్ అంటారా? అంటే
ఆల్రెడీ ఎల్నినో అనేది ప్రవేశించింది. ఆల్రెడీ ఎల్నినో ప్రభావం చూస్తూనే ఉన్నాము. Heat wave కండిషన్స్ అవి కూడా ప్రతి ఏడాది కన్నా కూడా 2015 మైమర్పించే విధంగా కూడా ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు ఎక్కువగానే నమోదవుతూ వస్తున్నాయి. సో తెలంగాణ